Hi dear aspirants, welcome to the Dream Warriors Academy. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం, ఈ యొక్క డిసెంబర్ 15, 16వ తేదీల్లో గ్రూప్ 2 ఎగ్జామ్ అయిపోయిన వెంటనే ఒక 2-3 రోజుల నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతిరోజు కొంతమంది ఆస్పిరెంట్స్ ఈ యొక్క విఆర్ఓకి సంబంధించి, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ సంబంధించి ఏమైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా అని చెప్పేసి అడగడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు అంటే ఆల్మోస్ట్ ఆల్ నిన్నటి వరకు కూడా దీని మీద గవర్నమెంట్ ఎటువంటి ఆన్ పేపర్ మీద ఎటువంటి మనకు ఏమంటారు ఇయ్యలేదు, ఎటువంటి ప్రకటన కానీ సర్క్యులర్ కానీ ఇన్స్ట్రక్షన్స్ కానీ ఇవ్వలేదు. నిన్న ఎగ్జాక్ట్ నిన్న ఒక సర్క్యులర్ అనేది మనకు వచ్చింది. సో దానికంటే ముందు మనకు ఏదైతే మన కొత్త ఆర్ఓఆర్ యాక్ట్, భూమిపై హక్కుల రికార్డు చట్టం 2024, దీని యొక్క నేమ్ వచ్చేసి భూభారతి. ఈ భూభారతిలో మాత్రం వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఏమని మెన్షన్ చేయడం జరిగిందంటే, మీకు కనబడుతుందో కనబడతలేదు క్లియర్గా ఒకసారి ఇక్కడ చూస్తా. గ్రామ స్థాయిలోనే రెవెన్యూ సేవలు, గ్రామానికి ఒక రెవెన్యూ అధికారితో అందుబాటులోకి రెవెన్యూ సేవలు. అంటే ఈ భూభారతి చట్టాన్ని ఎప్పుడైతే ఆమోదించారో ఆ రోజు క్రిస్టల్ క్లియర్గా అర్థమైంది. అంటే మళ్ళీ ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక విలేజ్ లెవెల్లో ఒక రెవెన్యూ ఆఫీసర్ను నియమించబోతురని చెప్పేసి ఈ యొక్క భూభారతి చట్టాన్ని ఆమోదించే క్రమంలో గవర్నమెంట్ ఈ యొక్క పేపర్కి ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రకటన ద్వారా అర్థమైంది. ఇంకా క్రిస్టల్ క్లియర్గా నిన్న వచ్చినటువంటి ఒక సర్క్యులర్ ద్వారా, సో తిరిగి ఎవరైతే అంతకుముందుకు గత ప్రభుత్వం హయాంలో ఎవరైతే వేరే వివిధ శాఖలకు బదలాయించబడ్డ విఆర్ఓలను కానీ విఆర్ఏలను కానీ మళ్ళీ ఇక్కడ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం, విఆర్ఓలు తీసుకోండి, వాళ్ళ నుంచి ఆప్షన్ తీసుకోమని చెప్పేసి ఒక సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇన్ని రోజులు కూడా వీడియో చేయకపోవడానికి కారణం ఏంటంటే, మనకు క్రిస్టల్ క్లియర్గా ఆన్ పేపర్ మీద ఏదో ఒక దగ్గర ఒక క్లూ అనేది అఫీషియల్ కనబడేంత వరకు కూడా మాట్లాడకుండా ఉండడమే బెటర్. ఏదో బయట జరిగే ప్రాపగండా, బయట జరిగే గాసిప్స్ వంటి కాకుండా ఏదైనా ఒకటి ఇన్ఫర్మేషన్ ఆన్ పేపర్ వచ్చినప్పుడు దాని మీద మాట్లాడితే ఒక అర్థవంతమైన వీడియో అవుతుందని చెప్పేసి ఇన్ని రోజులు ఈ వీడియో చేయలేదు. సో నిన్న ఈ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఏమని వచ్చింది? So the government of Telangana is contemplating to place one village level officer for every revenue village. So అట్లే in this regard to understand the availability of those who have worked as VROs before abolition as well as VRS కూడా whose service have been regularized and allotted to other departments with appropriate qualification. Data is being collected from those who will be interested in filling up position of proposed village level officer. ఎవరైతే గత ప్రభుత్వంలో విఆర్ఓస్, విఆర్ఎస్ వివిధ శాఖల్లోకి ఎవరైతే బదలాయించబడ్డారో ఇప్పుడు మళ్ళీ ఈ భూభారతి చట్టం ద్వారా మేము విలేజ్ లెవెల్ ఆఫీసర్లను నియమించుకోవాలని అనుకుంటున్నాము ప్రతి రెవెన్యూ విలేజ్. కాబట్టి ఎవరెవరైతే వెళ్ళిపోయారో, వేరే శాఖలో బలియారో వాళ్ళ నుంచి ఒక విల్లింగ్ ఫామ్, ఆప్షన్ ఫామ్ అని తీసుకొని ఒక గూగుల్ ఆప్షన్ ఫామ్ ఇచ్చారు. అలా 18 కాలమ్స్ ఉన్నాయి, అదంతా మీద అవసరం లేదు అని చెప్పేసి నిన్న అడగడం జరిగింది. దీనికి డెడ్ లైన్ వచ్చేసి డిసెంబర్ 28 లోపల ఆ డేటా అనేది కలెక్ట్ చేయమని. అయితే దీనికి సంబంధించి ఒకసారి మనం చూసుకున్నట్టయితే వివిధ రకాల వార్తాపత్రికలు చూసుకున్నట్టయితే మనకు మొత్తము 10,954 ఈ యొక్క రెవెన్యూ విలేజ్ ఉన్నాయి. అకార్డింగ్ టు the ఆ భూభారతి చట్టం ప్రకారం ఒక రెవెన్యూ విలేజ్కి ఒక విలేజ్, ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక విలేజ్ లెవెల్ ఆఫీసర్ను నియమిద్దాం అనుకుంటారు. ఓకేనా? సో మరి గతంలో ఎంతమంది ఉన్నాయంటే గతంలో 5,195 మంది, 5,000 రాష్ట్రంలో 10,954 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. మొత్తం 7,039 విఆర్ఓ పోస్టులకు 5,195 మంది ఉన్నారు. అలాగే 25,750 విఆర్ఏ పోస్టులు ఉండే గతంలో, అందులో 20,000 చిల్లర పనిచేసేవారు. వీళ్ళందరినీ కూడా వివిధ శాఖలకు బదలాయించారు. అంటే 10,954 అంటే గత ప్రభుత్వంలో వర్కింగ్ విఆర్ఓస్ ఎంతమంది అంటారు? 5,195 విఆర్ఓస్. అలాగే గత ప్రభుత్వంలో ఈ విఆర్ఏ తర్వాత చూద్దాం డేటా. సో అలా కూడా కొంతమంది ఎలిజిబుల్ ఉండొచ్చు, ఏం నిర్ణయం తీసుకుంటారో తెలియదు. సో ఈ యొక్క 5,195 విఆర్ఓలను మళ్ళీ ఆప్షన్ ఫామ్ అడుగుతారు, మీరు ఇలా వచ్చేందుకు విల్లింగ్ ఉన్నారా? అలాగే ఈ యొక్క విఆర్ఓలకు సంబంధించిన వాళ్ళు డిగ్రీ ఇంటర్మీడియట్ మ్యాథ్స్ ఉందా, డిగ్రీ ఉందా, గ్రాడ్యుయేషన్ ఉందా, మీరు సర్వేర్ పోస్ట్ విల్లింగ్ ఉన్నారా, సర్వేర్ పోస్ట్ విల్లింగ్ ఉంటే మీకు ఈ క్వాలిఫికేషన్ ఉండాలని చెప్పేసి కూడా ఆ గూగుల్ ఆప్షన్ ఫామ్ ఉంది. అదంతా సెకండ్ చూద్దాం. సో ఈ 5,195 మంది విఆర్ఓలలో ఫర్ సపోజ్ ఒక 4,000 మంది వచ్చింది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎంతమంది వస్తారనేది ఎవ్వరికీ క్లారిటీ లేదు. ఎందుకంటే కొంతమందికి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ నచ్చకపోవచ్చు, ఇప్పుడు ఏదైతే బదిలీ అయిన శాఖ నచ్చొచ్చు. అలాగే కొంతమందికి ఆ శాఖలో ఆ ఛానల్ ప్రమోషన్ కానీ వాళ్ళకున్న స్పెషల్ క్వాలిఫికేషన్ ద్వారా అక్కడున్న ప్రమోషన్ ఛానల్ నచ్చొచ్చు. సో వేరే వేరే కారణాల వల్ల కొంతమంది తిరిగి రావడానికి సిద్ధంగా ఉంటారు, కొంతమంది తిరిగి రాకపోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉండరు. కాబట్టి ఒక 4,000 అనుకున్నా కూడా మిగిలిన దాదాపు ఒక 6,000. అంటే ఇది ఒక ఇదమిద్దంగా చెప్తున్నాము, ఎంతమంది వస్తారు ఏందనేది. అంటే ఇప్పటివరకు గవర్నమెంట్ ప్రకటించింది ఏంటంటే మాకు 10,000 రెవెన్యూ గ్రామాలు అంటే రెవెన్యూ గ్రామానికి ఒక విలేజ్ లెవెల్ ఆఫీసర్ నియమిస్తాము. సో ఇప్పటివరకు ఒక 5,200 బయట శాఖలకు పంపిస్తాము, వాళ్ళని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి అన్నారు. అలాగే వీళ్ళ నుంచి ఎంతమంది వస్తారో తెలియదు. అలాగే విఆర్ఏ పోస్టులకు సంబంధించి ఆ విఆర్ఏల విఆర్ఓ పోస్టుకు కావాల్సిన ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎంతమంది వస్తారు అనేది కూడా తెలియదు. సో ఇవన్నీ తీసేసిన తర్వాత మనకు ఎన్ని ఖాళీలు మిగులుతాయి అనేది ఇప్పుడే ఒక అంచనాకు రాలేమండి. బయట ఏది చెప్పినా కూడా it's not on paper, it's not on paper, it's not an official thing. అర్థమవుతుంది. ఇప్పటి వరకు జరిగిన థింగ్ ఏంటంటే భూభారతి చట్టం ద్వారా విలేజ్కి ఒక విలేజ్ లెవెల్ ఆఫీసర్ ఉంటాడు ప్రతి రెవెన్యూ గ్రామానికి. సెకండ్ స్టెప్ ఏం తీసుకురంటే ఎవరైతే విఆర్ఓలు విఆర్ఏలు వేరే శాఖలకు బదిలించారో వాళ్ళను విల్లింగ్ ఫామ్ అడుగుతారు. సో మొత్తం మనకు దాదాపుగా 10-11 వేలు, 10,954, 11,000 విలేజ్ లెవెల్ ఆఫీసర్ పోస్టులు కావాలి. మరి 11,000ల బ్యాక్ వచ్చిన తర్వాత ఎన్ని వేకెన్సీస్ ఉంటాయని మనకు తెలియదు. 1000 ఉండొచ్చు, 2,000 ఉండొచ్చు, 3,000 ఉండొచ్చు, 4,000 ఉండొచ్చు. ఒకవేళ మనకు అవి కనుక ఒకవేళ మనకు అవి కనుక 1000, 2000, 3000 ఉంటే మరి వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతి ద్వారా ఫిలప్ చేయాలనుకుంటే, వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతి ద్వారా కనుక ఫిలప్ చేయాలనుకుంటే ఆ నిర్ణయం కూడా ఇంకా తీసుకోలేదండి, ఇంకా ప్రభుత్వం ఆలోచనలే ఉన్నది. ఒకవేళ అవి నింపాలనుకుంటే ఒకవేళ డిఆర్ పోస్టులు ఏవైతే కొన్ని ఖాళీలు ఉంటాయో, ఇంకా బ్యాక్ విఆర్ఓలు వచ్చినాక కూడా కొన్ని ఖాళీలు ఉంటాయో ఆ ఖాళీలను కనుక గవర్నమెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో నింపాలని అనుకుంటే దానికి అప్పుడు మనం గతంలో జరిగిన 2018లో ఏమో తెలంగాణ సంబంధించి ఒక vro notification వచ్చింది, ఆ డీటెయిల్స్ మేము తీసుకునే ప్రయత్నం చేసినాం. సో దానికి అప్పుడు క్వాలిఫికేషన్ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్, ఓకేనా. So intermediate public examination conducted by, so గతంలో విఆర్ఓ పోస్ట్కు ఇంటర్మీడియట్ను ఎలిజిబిలిటీ ఉంచిండ్రు, ఇప్పుడు మరి దాన్ని డిగ్రీ చేస్తారా అట్లనే ఇంటర్మీడియట్ చేస్తారా అనేది తెలియదు, ఓకేనా. ఇంటర్మీడియట్ చేస్తారా ఎందుకంటే ఆ గూగుల్ ఆప్షన్ ఫామ్లో ఇంటర్మీడియట్ విత్ మ్యాథ్స్ అనేది ఉంది కాబట్టి మేబీ ఇప్పుడు కూడా ఇంటర్మీడియట్ ఉంచుతుండొచ్చు అని నేను అనుకుంటున్నా. It's purely my personal opinion. అలాగే అంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కి ఇంటర్మీడియట్ ఉండే గతంలో అర్హత, అంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ లిమిట్ అప్పుడు 18 to 44. ఇంకా మన గవర్నమెంట్ కొన్ని సంవత్సరాలు యాడ్ చేస్తే ఇంకా ఓపెన్ కేటగిరీ వాళ్ళకి కానీ బేస్డ్ ఆన్ రిజర్వేషన్ బీసీలకు 5 సంవత్సరాలు, బేస్డ్ ఆన్ సర్వీస్ 5 సంవత్సరాలు, అంటే మ్యాక్సిమం 5 సంవత్సరాలు, ఇట్లా కొన్ని ఉంటాయి. సో జనరల్ ఏజ్ లిమిట్ వచ్చేసి మాత్రం 18 to 44, ఓకేనా. సో ఇది ఇంకా ఇకపోతే మనకు కావాల్సింది ఎగ్జామినేషన్ ఏమేమి ఉంటుంది సిలబస్లో. సిలబస్లో ఏమేమి ఉంటుందంటే మీకు సింపుల్గా చెప్పాలంటే ఒకవేళ విలేజ్ లెవెల్ ఆఫీసర్కి గవర్నమెంట్ కనుక నోటిఫికేషన్ ఇచ్చి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపుదామనుకుంటే ఏం అవసరం లేదు. ఇప్పటి వరకు మీకు టీజీపీఎస్సి ఏదైతే టీజీపీఎస్సి ఉందో అందులో జనరల్ స్టడీస్ పేపర్ ఏదైతే సిలబస్ ఉంటుందో ఆల్మోస్ట్ ఆల్ అదే సిలబస్ ఉంటుంది. జనరల్ స్టడీస్ పేపర్ ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఆల్ అదే సిలబస్ ఉంటుంది. ఒకవేళ if they want to add రెవెన్యూకి సంబంధించిన ఇంకేమన్నా చట్టాలు కానీ ఇంకేమైనా, ఎందుకంటే అప్పట్లో పంచాయతీ కార్యదర్శి పోస్ట్ నింపినప్పుడు పంచాయతీరాజ్ యాక్ట్ ఏదో యాడ్ చేసారు. సో అట్లా ఇప్పుడు రెవెన్యూకి సంబంధించిన ఏమన్నా సిలబస్ రెవెన్యూ చట్టాలకు కానీ ఇంకేదైనా రెవెన్యూ సంబంధిత సిలబస్ ఏమైనా యాడ్ చేస్తారా తెలియదు, అది మనకు తెలియదు. సో కాకపోతే సింపుల్గా చెప్పాలంటే మరి ఏముంటుంది సార్ సిలబస్ అంటే, ఇన్ని రోజులు మీరు గత 2 సంవత్సరాల నుంచి గ్రూప్ 4 కానీ గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ ఇంకా వేరే దేనికి చదివినా కూడా జనరల్ స్టడీస్కి ఒక సిలబస్ ఉంటుంది, పేపర్ 1 జనరల్, అదే సిలబస్ కొద్దిగా అటు ఇటు కొద్దిగా మార్కులతోని మీకు ఇక్కడ ఉంటుంది. అయితే గతంలో అయిన దానికి మనకు 150 మార్కులతోని పేపర్ ఉంది, మ్యాక్సిమం మార్క్స్ 150 మార్కులతో పేపర్ ఉంది. అందులో జనరల్ నాలెడ్జ్కు 75 ఇచ్చారు, సెక్రటేరియబుల్స్కి 75. జనరల్ నాలెడ్జ్ అంటే all subjects, polity, history, Telangana history, Telangana movement, అన్ని సబ్జెక్ట్. ఇక సెక్రటేరియబుల్స్ అంటే లాజికల్ రీజనింగ్, అర్థమెటిక్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అది ఓకేనా. ఇంకా డీటెయిల్గా చూస్తే మనకు జనరల్ నాలెడ్జ్ కింద ఏమేమి సిలబస్ ఉందంటే సేమ్ అవే చెప్తున్నాను కదా, current affairs, international, national, regional, అలాగే జనరల్ సైన్స్, Okay, next geography and economy of India and Telangana, అంటే భారతదేశం సంబంధించిన తెలంగాణకు సంబంధించిన భూగోళ శాస్త్రం, అలాగే ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే పాలిటీ. నెక్స్ట్ వచ్చేసి మోడర్న్ ఇండియన్ హిస్టరీ, ఇక్కడ మాత్రం Indian history, modern Indian history ఉంది with a focus on Indian national movement, అంటే ఆధునిక భారతదేశ చరిత్ర మాత్రం మెన్షన్ చేశారు గతంలో ఇది. ఓకేనా? History of Telangana and Telangana movement, Telangana చరిత్ర మరియు తెలంగాణ ఉద్యమం, అలాగే తెలంగాణకు సంబంధించిన కల్చర్, అలాగే తెలంగాణ పాలసీస్ కావచ్చు, స్కీమ్స్ కావచ్చు, అన్నీ కూడా వస్తుంది ఇందులో. అలాగే ethics, sensitive to gender and weaker section, social అంటే కొద్దిగా సోషియాలజీలో కొద్ది పార్ట్ అనమాట. ఇది జనరల్ నాలెడ్జ్లో, ఇది గతంలో చెప్తున్నాం, గతంలో అడిగిన దానికి 75 మార్క్స్ ఇచ్చారు. ఇక మిగిలిన దానికి 75 marks secretariat abilities, basic English, mental ability, verbal reasoning, non verbal reasoning అంటే అది, అలాగే logical reasoning, numerical abilities, arithmetical abilities. సింపుల్గా చెప్పాలంటే arithmetic and reasoning, data interpretation ఉంటుంది అట్లా ఆ రకంగా. సో 75 మార్కులు 75 మార్కులతో ఇవ్వడం అనేది జరిగింది. ఇది ఓవరాల్గా. సో ఒకవేళ ఇదంతా కూడా మనకు మొత్తం యాడ్ ఉన్నాక కింద కండిషన్స్ అప్లై అంటారు కదా, ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అంతా అయిపోయి ఏంది, ఎవరైతే ఈ విల్లింగ్ ఫామ్ ఇస్తారో 28 డిసెంబర్ 28 లోపల ఎంతమంది వస్తారు, మొత్తం మనకున్న పోస్టులకు 11,000, మరి వీళ్ళకి ఎంతమందిని తీసుకుంటారు, మిగిలిన పోస్టులు ఎన్ని మిగులుతాయి, ఆ మిగిలిన పోస్టులకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కనుక ఎగ్జామ్ నిర్వహించాలని ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ సిలబస్ అనేది సిమిలర్ టు గత నోటిఫికేషన్లో ఏదైతే సిలబస్ ఉందో అదే ఉంటుంది సిమిలర్గా. కొద్దిగా మార్కులు చేంజ్ ఉంటే రెవెన్యూ చట్టాలు అవి యాడ్ చేస్తారు. ఇంకో థింగ్ ఏంటంటే మీరు ఒకవేళ వస్తుందా రాదా అని చెప్పేసి ఇప్పుడే చెప్పలేం మనం, ఎందుకంటే ఆన్ పేపర్ ఆన్ రికార్డ్ ఎక్కడ కూడా ఏం లేకుండా చెప్పడం భావ్యం కాదు. కాబట్టి ఒకవేళ మీకు ఒక పాజిటివ్ దృక్పథం ఉండి సరే వస్తుందేమో అంత మన మంచిగా అనుకుంటే జస్ట్ ఫాలో the syllabus. మీరు ఇన్ని రోజులు ఆ గ్రూప్ 4 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 2 కానీ, మిగిలిన ఎస్డబ్ల్యూ కానీ, DO కానీ ఈ యొక్క పేపర్ 1 జనరల్ స్టడీస్లో ఏవైతే అంశాలు ఉన్నాయో అవన్నింటినీ మళ్ళీ రివిజన్ చేస్తూ రోజుకు మీకు వీలైనా కాకుండా ఒక 3-4 గంటలు చదివే ప్రయత్నం చేయండి డెఫినెట్గా. ఎందుకంటే మీరు ప్రైవేట్ జాబ్ చేస్తుండొచ్చు, లేకపోతే ఇప్పటికే జాబులు మానేస్తుండొచ్చు, కొంతమంది అన్ఎంప్లాయ్ ఉండొచ్చు, ఒక రకరకాల సిచ్యువేషన్స్ ఉంటాయి. దాని మీద మళ్ళీ నేను సపరేట్ వీడియో తీస్తా. కానీ ఎవరైనా సరే మొన్న గ్రూప్ 3 మిస్ అయింది, నా గ్రూప్ 2 సరిగా స్కోర్ వస్తలేదు, నా గ్రూప్ 4 సరిగా స్కోర్ నేను సెలెక్ట్ కాలేదు, DAO miss అయింది, హాస్టల్ వార్డెన్ మిస్ అయింది, సో అండ్ సో మిస్ అయింది, బట్ ఇప్పుడు నేను ఇంకా చదవడానికి విల్లింగ్ ఉన్నా, లేదు జాబ్ చేస్తూ కూడా కొద్దిగా చదవడానికి విల్లింగ్ ఉన్న వాళ్ళు మినిమం 3 to 4 hours చదవండి, మ్యాక్సిమం 5 to 6. ఈ జనరల్ స్టడీస్ పేపర్ను ఫాలో అప్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అప్. ఆల్రెడీ మీరు చదివింది కాబట్టి కొత్తగా ఏముండదు, రివిజన్ చేయండి, గట్టిగా చదవండి, మీకు ఎక్కడెక్కడ వీక్ ఉందో చూసుకోండి. ముఖ్యంగా జనరల్ ఇంగ్లీష్ కావచ్చు, మెంటల్ ఎబిలిటీ కావచ్చు, ఈ logical reasoning, non verbal, verbal, ఈ అర్థమెటిక్ ఎబిలిటీస్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇప్పటివరకు ఇక్కడ ఇస్తున్నంత కూడా ఆన్ పేపర్ ఉన్నది, అఫీషియల్ తప్ప మా అంతలో మేము సొంతగా ఊహించుకొని ఇక అంటే నిజాన్ని చెప్పానంటే గవర్నమెంట్ కన్నా ముందే నోటిఫికేషన్ అనేది యూట్యూబ్లలో రిలీజ్ అవుతుంది. గవర్నమెంట్ కన్నా ముందే రిజల్ట్ యూట్యూబ్లలో వచ్చేస్తుంది. సో ఇక ఎక్కువ మాట్లాడడం కరెక్ట్ కాదు. సో చాలామంది అభ్యర్థులు మన దగ్గర ఖచ్చితమైన సమాచారం ఉంటుంది అని చెప్పేసి కోరడం వల్ల మాత్రమే ఈ వీడియో చేస్తున్నా. నేను ఇలా ఈ వీడియోలో నా యొక్క ఏ కోర్సు కూడా నేను ప్రమోట్ చేసుకోలేదు. ఒకవేళ కోర్సు ప్రమోట్ చేసుకోవాల్సి వస్తే దానికి సపరేట్ వీడియో చేసుకుంటే, ఇంకేదైనా ఉంటే నేను లాంచ్ చేస్తే. ఇదంతా కూడా అభ్యర్థుల సౌకర్యార్థం మాకు తెలిసినంత వరకు. అందుకే వన్ బై వన్ అన్నీ కూడా I have clearly mention the official records on here in this video. So Bhubharati చట్టంలో వాళ్ళు ఏం పేర్కొన్నారు, అలాగే సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇచ్చారు, ఓకేనా. విఆర్ఓస్ గతంలో ఉన్న వాళ్ళని ఇళ్ళకి రావడానికి ఉంటే వాళ్ళ నుంచి ఆప్షన్ ఫామ్ అడగడం కానీ, వాళ్ళు ఒకవేళ వచ్చిన తర్వాత ఎన్ని వేకెన్సీస్ మిగులుతాయి, ఒకవేళ ఈ మిగిలిన వేకెన్సీస్ కనుక డిఆర్ పద్ధతిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతి నిర్వహించాలనుకుంటే గతంలో ఏజ్ లిమిట్ ఎంత ఉండే, దాని యొక్క ఈ యొక్క విఆర్ఓ ఎగ్జామ్ రాయడానికి క్వాలిఫికేషన్ ఏంది, స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏంది, సిలబస్ అనేది ఇది చెప్పడం జరిగింది. సో ఇది ఒకసారి చూస్తే మీకు ఐడియా వస్తుంది. పాజిటివ్ దృక్పథం ఉండి, ఆశాభావ దృక్పథం ఉండి, మేము గవర్నమెంట్ మాకు సానుకూల నిర్ణయం తీసుకుంటుంది, ఎన్ని మిగిలినా కూడా మాకు నోటిఫికేషన్ వేస్తారనే నమ్మకం ఉన్నట్టయితే మీరు ఆ జనరల్ స్టడీస్ ఫస్ట్ పేపర్ సిలబస్ను including general English and logical arithmetic రీజనింగ్ను మంచిగా రివైజ్ చేసే ప్రయత్నం చేయండి. గట్టిగా చదవండి, ప్రతి సబ్జెక్ట్ మీద బాగా గ్రిప్ తెచ్చుకోండి. ఎందుకంటే గతంలో ఒకసారి ఎగ్జామ్ అయినప్పుడు 92, 93 అట్లా వచ్చిన వాళ్ళకు కూడా, అంటే విఆర్ఓ పేపర్ ఇప్పుడు చాలా ఈజీగా వచ్చింది. సో 90+ మార్కులు వచ్చినా కూడా చాలామంది సెలెక్ట్ కాలేదు. కొన్ని జిల్లాల్లో 90+ మార్కులు వచ్చినా కూడా 100కు సెలెక్ట్, ఎందుకంటే పేపర్ ఈజీ రావడం, అందరికీ బాగా హెవీ స్కోర్ రావడం కూడా వల్ల కూడా కొంతమంది సెలెక్ట్ కాలేదు. ఏదేమైనా సరే, సో నాకు ఇప్పుడు చదువుకునే ఓపిక ఉంది, నాకు ఏం ఇబ్బంది లేదు, నేను చదవగలుగుతాను అన్నోళ్ళు ఒక కన్ను అయితే వేసి ఉంచండి. సో అట్లే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సో నేను ఏదైతే వర్క్ చేస్తున్న డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది కూడా ఈ యొక్క విఎల్ఓలు, I mean విఆర్ఓలు ఏదైతే ఉంటారో అదే డిపార్ట్మెంట్లో I'm working as a in gazetted cadre, so in deputy MRO post. So ఒకవేళ రెవెన్యూ చట్టాలు కానీ ఇంకేమైనా కొత్తగా ఏదైనా సిలబస్ యాడ్ చేసినా, ఇంకేమైనా మార్పులు చేర్పులున్నా, ఇంకేదైనా నాకు ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా మరలి ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? Thank you.